దేశ ప్రజలకు బీమా రక్షణ కల్పించడంలో తిరుగులేని సంస్థగా ఎల్ఐసి ఎదిగిందని division marketing manager M R K Srinivas అన్నారు. karimnagar డివిజనల్ ఆఫీసులో అరవై ఎనిమిదవ బీమా వారోత్సవాలను పతాకావిష్కరణ గావించారు. కార్పొరేషన్ సేవకు పునరంకితమవ్వాలని ఉద్యోగులందరితో ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం వివిధ సంఘాల నాయకులు, ప్రతినిధులతో కలిసి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఎల్ఐసి ప్రతినిధి బసవేశ్వర్ వందన సమర్పణ గావించారు. భారతదేశం యొక్క అతిపెద్ద బీమా సంస్థ అయిన ఎల్ఐసి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఐదు కోట్ల రూపాయల మూలధనంతో ప్రారంభమై ముప్పై ఒకటి మార్చి రెండు వేల ఇరవై నాలుగు నాటికి యాభై రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల ఐదు వందల మూడు కోట్ల ఆస్తులను కలిగి ఉందని శ్రీనివాస్ తెలిపారు. నలభై నాలుగు కోట్ల ముప్పై ఒక్క లక్షల ఆరు వందల పదహారు కోట్ల బీమా నిధితో అతిపెద్ద బీమా సంస్థగా అందరి మన్ననలు పొందుతున్నదని చెప్పారు. వారోత్సవాలలో భాగంగా వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, ఈ నెల ఆరవ తేదీన ముగింపు సమావేశం ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాలసీదారుల సేవా విభాగం manager Subhash Kumar, sales manager Rajesh Khanna, వివిధ సంఘాల నాయకులు, ఎల్ఐసి ఉద్యోగులు, ఏజెంట్లు, వినియోగదారులు తదితరులు పాల్గొన్నారు.
సో ఈ రోజున జీవిత బీమా వారోత్సవాలు అరవై ఎనిమిది జీవిత బీమా ఎల్ఐసి ఆవిర్భవించి అరవై ఎనిమిది సంవత్సరాలు అయిన నేపథ్యంలో వారోత్సవాలు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఒక ఎల్ఐసి గురించి తెలుసుకోవాలంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఐదు కోట్ల పెట్టుబడితోటి ప్రారంభించబడినటువంటి గవర్నమెంట్ సంస్థ ఈనాడు ఆరు లక్షల యాభై వేల కోట్ల మార్కెట్ క్యాపిటలైజేషన్తో ప్రపంచంలోనే ఫార్చ్యూన్ ఫైవ్ హండ్రెడ్ కంపెనీస్లో ఒకటిగా అవతరించింది. దీనికి కారణభూతులైనటువంటి మా ఫీల్డ్ ఫోర్స్కి, స్టాఫ్ మెంబర్స్కి, ఆఫీసర్స్కి, డెవలప్మెంట్ ఆఫీసర్స్కి అందరికీ కూడా అభినందనలు, ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాం. ఈ ఆరు రోజులు కూడా ఆరో తారీఖు వరకు ఈ వారోత్సవాలు ఉంటాయి. ఈ వారోత్సవాల్లో చిన్నపిల్లలకి క్విజ్ కాంపిటీషన్స్, అలాగే మా స్టాఫ్ మెంబర్స్కి ముగ్గుల పోటీలు అలాంటివి ఏర్పాటు చేయడం, Insurance Awareness క్యాంపెయిన్స్, అలాగే college level agents recruitment activities కొన్ని ప్లాన్ చేయడం జరిగింది. ఆరో తారీఖున జరగబోయే ముగింపు ఉత్సవాలతోటి ఈ కార్యక్రమాలకి ముగింపు జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచున్నటువంటి అందరికీ, అందరి మిత్రులందరికీ ఎల్ఐసి డివిజనల్ ఆఫీస్ karimnagar తరఫున అభినందనలు, ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను.